మనం ఎంతగానో ఎదురు చూస్తున్న బిగ్ బాస్ అయితే వచ్చేసిందండి. నిన్న వీడియో ఈరోజు కొంచెం లేటుగా అయింది. మనం ఎప్పటి నుంచో ఎప్పుడొచ్చిద్దా బిగ్ బాస్ ఎప్పుడొచ్చిద్దా అనేసి ఎదురు చూస్తున్న బిగ్ బాస్ అయితే నిన్న వచ్చిందండి. మళ్ళీ నాగార్జున సారే హోస్ట్ అనమాట. చాలా చాలా బాగుందండి. ఎందుకంటే ఈసారి ఆల్రెడీ అగ్ని పరీక్ష అయిపోయి దానిలో సామాన్యులు వచ్చారు కదా. ఇంతకీ నాకు చాలా చాలా హ్యాపీగా ఉందండి. ఎందుకు హ్యాపీగా ఉందంటే చాలా వరకు మన తెలుగు వాళ్ళే ఉన్నారండి. ఇంతకన్నా హ్యాపీగా ఏం కావాలి చెప్పండి మనకి. ఇక రోజైతే మన వీడియోస్లో బిగ్ బాస్ అప్డేట్ అయితే వస్తుందండి. మన ఫస్ట్ కంటెస్టెంట్స్ వచ్చేసి మన అందరికీ తెలిసిందేనండి, మనకి ముద్దు మందారం సీరియల్ నుంచి వచ్చిన తనూజ గారైతే మనకి బిగ్ బాస్ నెంబర్ వన్ కంటెస్టెంట్గా అయితే హౌస్లోకి వెళ్ళారు. సో మనందరికి కూడా ఆమె చాలా బాగా తెలుసు. ముద్ద మందారం అనేది చాలా ఫేమస్ అయిన సిరియే సీరియల్. సో దాంట్లో ఉన్న తనూజ గౌడ్ అయితే ఫస్ట్ అయితే మన Bigg Boss contestant number one అండి. ఇంకా నెంబర్ టూ వచ్చేసి మనకి అందరికీ తెలిసిందే కదండి, ఆశా షైన్ అనమాట. లక్ష పాప లక్ష పాప లంచ్కి వస్తావా అన్న సాంగ్లో ఉంది ఆమె. సో కొద్దిగా ఆమె స్టోరీ అయితే చెప్పిందండి నిన్న. ఎందుకంటే కొంచెం లవ్ ఫెయిల్ అయినట్టుగా, లవ్లో చీటింగ్ ఉన్నట్లుగా చెప్పింది. దానికి నాగార్జున సార్ కూడా బాగానే ఇచ్చారనమాట. అంటే అందరూ కాదు. సో ఆవిడకున్న ప్రాబ్లం అయితే కొద్దిగా అయితే మనతో షేర్ చేసుకుందండి. చాలా రోజుల తర్వాత అయితే మళ్ళీ మనకి తెలుగుకి వచ్చింది. నాకు తెలిసి ఒకళ్ళు ఇద్దరు అదర్ లాంగ్వేజెస్ ఉన్నారు, కానీ ఈసారి అయితే కన్నడ వాళ్ళు తీసుకోలేదండి. అది చాలా చాలా హ్యాపీ అనిపించింది అనమాట. అచ్చం మన తెలుగు వాళ్ళనే తీసుకున్నారు. అందులో మనకి సామాన్యులని చాలామందిని తీసుకున్నారు కదా, చాలా చాలా హ్యాపీగా ఉందండి. ఇంకైతే ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనకి కళ్యాణ్ అనే ఆయన అంటండి. మరి ఈయన మనకైతే తెలీదు. వీళ్ళందరూ కూడా మనకి బిగ్ బాస్ అగ్ని పరీక్ష నుంచి అయితే వచ్చారు కదా. సో అగ్ని పరీక్ష అయితే నేను చూడలేదు, అందువల్ల నాకు వీళ్ళ గురించి నాకు పెద్దగా తెలియదండి. ఏదేమైనా మన తెలుగు తెలుగువారు కాబట్టి ఇక్కడికి వచ్చిన తర్వాత ఎవరు ఎలాంటి వారు, ఎవరు మనస్తత్వం ఎలా ఉంటుంది వాళ్ళందరితో పాటు మనకు కూడా తెలిసిపోయింది కాబట్టి సో వెయిట్ చేయాలన్నమాట. ఎవరెవరు ఇప్పుడంటే మనకు కొత్త కాబట్టి పేర్లు కొత్తగా ఉండొచ్చు, కానీ ఇంకా ముందు ముందు మనకు అందరి పేర్లు కూడా నోటెడ్ అయిపోతారండి. మన నెక్స్ట్ కంటెస్టెంట్స్ వచ్చేసి ఇమ్మానుయేల్ గారు అనమాట. ఇమ్మానుయేల్ గారు కూడా బాబు స్టోరీ బాగుందండి. మన పల్లెటూరు నుంచి వచ్చిన ఆయన. సో నేను ఎలా వచ్చాననేది నిన్న చిన్న ప్రోమో కూడా చూపించారనమాట. అఫ్ కోర్స్ మన అందరికీ తెలిసిందేనండి, అచ్చ తెలుగు ఆయన, అది బిగ్ బాస్ కంటెస్టెంట్స్. అలానే మనకి జబర్దస్త్లో మనందరం కూడా నవ్వించిన ఇమానుయేల్ గారు అయితే వచ్చారు. ఎందుకంటే కొంచెం కామెడీ చేస్తారు. ఆల్రెడీ వాళ్ళందరూ కూడా బిగ్ బాస్ని చూసే ఉంటారు. సో చూద్దాం మనల్ని ఎలా ఎంటర్టైన్ ఎంటర్టైన్మెంట్ చేస్తారనేది. ఇమానుయేల్ గారు కొంచెం కామెడీ చేస్తారు కాబట్టి చూద్దామండి. నెక్స్ట్ వచ్చేసి మన తెలుగు రాష్ట్రాల్లో ఈవిడ పేరంటూ తెలియని వాళ్ళు ఎవ్వరూ ఉండరండి. నాకు కూడా మన జానీ మాస్టర్ ఇన్సిడెంట్ తర్వాతే ఈమె చేసింది. ఈమె పుష్పలో సాంగ్ అయితే చేసిందంటండి. అప్పుడు నాకు తెలీదు ఆవిడ సాంగ్ చేసింది. అఫ్కోర్స్ ఈమె కొరియోగ్రాఫర్ అని చాలామందికి తెలియకపోవచ్చండి. కానీ ఈమె ఎప్పుడైతే ఫేమస్ అయ్యిందో మన జానీ మాస్టర్ గారిని అరెస్ట్ చేసి పాపం జానీ మాస్టర్ గారు కొన్ని రోజులు రిమైండ్కి కూడా వెళ్ళారు కదా, ఆ విషయమే నిన్న మనకి ఓపెన్గా ఉండాలి, ధైర్యంగా ఉండాలి, ప్రతిదీ ఫేస్ చేయాలి, లేడీస్ ఏమీ తక్కువ కాదని లైట్గా ఆ ఇన్సిడెంట్ గురించే మాట్లాడింది అనిపించింది నాకైతే. సో ఈమెతే ఫేమస్ అయిందండి తెలుగు రాష్ట్రాల్లో. మన జానీ మాస్టర్ అంటే అందరికీ తెలిసిన వాళ్ళు కదా, ఆయన్నైతే జైలు పంపించిన ఘనత ఈవిడికే దక్కిందనమాట. చూద్దాం ఈవిడ మనల్ని ఎలా ఎలా అలంకరించింది. నెక్స్ట్ వచ్చే వాళ్ళ గురించి మనం చెప్పనవసరం లేదండి. ఈమె బీభత్సాలు ఇవి అన్నీ మనం చూస్తూనే ఉన్నాము. రీసెంట్గా ఒక రియల్ ఎస్టేట్ గురించి ఈయన ఏదైతే ఎక్స్ ఉన్నారో ఆయన ఇంటర్వ్యూ కూడా వచ్చింది. బట్ ఏమైనా అదంతా మనకు అనవసరము, ఆమె పాస్ట్ మనకు అనవసరము. సో మనల్ని ఎంటర్టైన్మెంట్ ఎలా చేసిద్ది అనేది మనం చూడాలి. ఈవిడ గురించి తెలియని వాళ్ళు నాకు తెలిసి ఎవరు ఉండరండి. ఈమెది విజయవాడ. విజయవాడలో ఒక ల్యాండ్ ఇష్యూ మీద కూడా రీసెంట్గా ఈమె ల్యాండ్లు చాలా కొందని, ఈమె అంటే వేరే వాళ్ళ నుంచి ల్యాండ్ వేరే అతన్ని మ్యారేజ్ ఏదేదో చిన్న చిన్నవి వినిపించింది కదా. సో అవన్నీ మనకు అనవసరం, జస్ట్ గుర్తు చేస్తున్నాను అంతే. అలా నాకు తెలిసి ఈమె, అందుకే నేను చెప్తున్నానండి. సో ఈయన మాస్క్ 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 మ్యాన్ అని అన్నారు, కానీ మరి నేనైతే చెప్పాను కదా బిగ్ బాస్ అగ్ని పరీక్ష అయితే నేను చూడలేదు కాబట్టి ఈయన చాలా పర్ఫెక్ట్, చాలా కాన్ఫిడెంట్గా ఉన్నారని. మన ఏదైతే విన్నర్ ఉంది కదండి, ఆమె ఆమె బిందు బిందు గారు ఉన్నారు కదా, బిందు గారు అయితే ఈయన్ని ఫైనలైజ్ చేయటం జరిగింది. ఈయన ఎందుకంటే ఫేస్ టు ఫేస్ మాట్లాడతారనేసేసి చెప్పటం జరిగి ఈయన లోపల పంపించారు. చూద్దాము ఈయన ఆట మనకు తెలియదు కదా. నెక్స్ట్ వచ్చేసి భరణి గారు. ఈ భరణి గారు ఏంటంటే ఫస్ట్ ఏదో ఆయన బాక్స్లో తీసుకొచ్చారు ఆయన పర్సనల్. మళ్ళీ నాగార్జున గారు అయితే వెనక పంపించారు, మళ్ళీ రారు అనుకున్నారు కానీ అంత సీన్ ఏం లేదండి, మళ్ళీ వచ్చారనమాట. సో ఈయన సీరియల్కి అందరికి సుపరిచితులు అనమాట. చూద్దాము. ఈయన వచ్చేసి పవన్ అంటండి, మనకి తెలీదు. వీళ్ళిద్దరికి కూడా మనకి ఎక్సైజులు కొంచెం టాస్క్ పెట్టారు కదా. సో ఇద్దరు ఫిఫ్టీ సిక్స్టీ దాకా రీచ్ అయ్యారు, మంచిగా చేశారు. ఈయన ఏదో ఫిట్, మంచి ఫిట్ అతను అంట, మనకు మనకు తెలియదు, నేను ఫస్ట్ టైం చూస్తున్నాను. సో సామాన్యులు అందరిని కూడా మనకు తెలీదు, బట్ వీళ్ళేంటంటే ఫస్ట్ టైం చూస్తున్నాను, నేను అగ్ని పరీక్ష చూడలేదన్నమాట. సో ఈయన ఏంటి అనేది మనకి లైట్గా తెలుసు కాబట్టి చూద్దాం. ఈయన నెక్స్ట్ వచ్చే కంటెస్టెంట్ వచ్చేసి సంజనా గారండి. మనందరికీ తెలిసిందే, ఆది పినిశెట్టి గారు అయితే మనకు చాలా సీరియల్లో ఉన్నారు, సినిమాల్లో ఉన్నారు. వాళ్ళ వైఫ్ ఉంది కదా, వాళ్ళ వైఫ్ అక్కయ్య గారు అనమాట ఈవిడ. సో ఈ విషయం మీలో ఎంతమందికి తెలుసో తప్పకుండా కామెంట్స్లో తెలపండి. సంజనా గారు అలానే బుజ్జిగాడితో ఫేమస్ అంటండి, నాకైతే గుర్తులేదు కానీ ఈవిడ మన ఆది పినిశెట్టి వాళ్ళ వైఫ్ వాళ్ళ సిస్టర్ అని మాత్రం నాకు బాగా తెలుసు. వాళ్ళ ఇన్స్టా నేను ఫాలో అవుతాను. అంటే ఆది పినిశెట్టి గారి వైఫ్ ఇన్స్టా నేను ఫాలో అవుతాను కాబట్టి అలా తెలిసిందనమాట. కానీ ఈవిడ బుజ్జిగాడులో ఉందనేసేసి త్రిష గారితో పాటు సో మనకి తెలిసిందే. చూద్దాం ఈవిడ ఎలా అలంక ఎంటర్టైన్ చేసిద్దో. ఈయన వచ్చేసి రాము రాథోడ్ అంటండి, నాకు కూడా తెలీదు. పాట ఏదో ఫేమస్ పాట ఉందంట. సో ఆ పాట విన్నాము కానీ ఈయనే ఆయనని మనకు తెలీదు పాడిన ఆయన. ఈయన కొంచెం పాటలతో ఫేమస్ అయ్యారనేసి అన్న అన్నారు. చూద్దాము, ఈయన కూడా మనం చూడటం కొత్తమే, కానీ పాట విన్నాం కానీ ఎప్పుడు మనిషిని చూడలేదన్నమాట. సో నేను ఫస్ట్ టైం చూస్తున్నాను ఈయన్ని, బహుశా చూసానేమో నాకు గుర్తులేదు, అంటే చూడలేదు. కొంచెం ఫేమస్ అయిన వాళ్ళు తెలుసారు కదా మనకి, అదనమాట. చూద్దాం ఈ నెల ఆయన పాటల ద్వారా మనల్ని ఎలా ఎంటర్టైన్ చేద్దారో చూద్దామండి. సో బిగ్ బాస్ మాత్రం చాలా చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకు హ్యాపీ అనిపించింది అంటే అందరూ మన తెలుగు వాళ్ళు కదా, ఎవరో ఇద్దరు ముగ్గురే కదా, వేరే అదర్ లాంగ్వేజ్ వాళ్ళు. సో చాలా చాలా ఉందండి. ఇంకా నెక్స్ట్ వచ్చేది దమ్ము శ్రీజ అంట. మరి ఈమె చూడకపోతే ఎంతే ఉందని అన్నారు నాగార్జున గారు. చూద్దాం ఈమె దమ్ము ఎలా ఉందో. అగ్ని పరీక్షలో చాలా బాగా ఆడిందంటండి ఈవిడ. మరి ఆవిడ్ని సెలెక్ట్ చేయటం జరిగింది. ఎందుకంటే నవదీప్ గారు కానీ, అలానే మనకి బిందు గారు కానీ, శ్రీముఖి గారు కానీ వీళ్ళందరూ కూడా వచ్చి వాళ్ళు ఏదైతే అగ్ని పరీక్షలో ఉన్నారు కదా వాళ్ళు కంటెస్టెంట్స్ని అయితే సెలెక్ట్ చేయటం కూడా జరిగింది. సో మనకు మొత్తం వచ్చేసి ఫిఫ్టీన్ కంటెస్టెంట్స్ కదండి. నెక్స్ట్ వచ్చే వాళ్ళు వచ్చేసి సుమన్ శెట్టి గారు అనమాట. ఈవిడ మెయిన్, ఈవిడ పిల్లల్ని చూస్తే నాకు చాలా ఆశ్చర్యం వేసిందండి. ఎందుకంటే seven by G Brindavanam colony, Jayamu ఇవి చూసాము. తర్వాత ఆయన చాలా సినిమాలు, ఈయన భోజపూరి, తెలుగు, కన్నడ, మలయాళం, తమిళ్ కూడా చేస్తున్నారంట. గ్రేట్ కదండి. ఈయన విషయంలో నాకు ఆశ్చర్యం ఏంటంటే వాళ్ళ పిల్లల్ని చూస్తే నాకు చాలా ఆశ్చర్యం వేసిందండి. అంత పెద్ద పెద్ద పిల్లలు ఉన్నారా అనిపించింది. అఫ్కోర్స్ మనకి సెవెన్ బై జీ బృందావనం కాలనీలో నేను రీసెంట్గా మొన్న కూడా మూవీ చూశానండి. సో సుమన్ శెట్టి గారు మనకి బాగా సుపరిచితులు అనమాట. మన హీరో గారి పక్కనే ఉంటారు కదా. సో అది నా అదైతే చాలా బాగా. అలానే జయంలో మన ఈయన ఉంటారు కదా, హీరో పక్కన కూడా ఉంటారనమాట. సో నెక్స్ట్ వచ్చేది ఈయన వచ్చేసి ప్రియా అంటండి. నేను ఈమె డాక్టరు, మన నాగార్జున సార్ చెప్పారు కదా డాక్టర్ అనేసి. ఈవిడ వాళ్ళ తల్లిదండ్రుల ప్రోత్సాహంతోనే బిగ్ బాస్లోకి వచ్చానని చెప్పింది. అలానే మ్యారేజెస్ కూడా చూస్తున్నారనేసి చెప్పింది అనమాట. సో ఈమె డాక్టర్ కాబట్టి మనల్ని ఎంటర్టైన్ ఎలా చేస్తుందో చూడాలి. అఫ్కోర్స్ ఈమెకి మ్యాచెస్ కూడా వచ్చినాయి, అవి కూడా క్యాన్సిల్ చేసుకొని బిగ్ బాస్ అంటే ఒకసారి ఆపర్చునిటీ వచ్చింది కదా, వచ్చింది అనేసి వాళ్ళ మదరు ఫాదరు వెళ్ళమన్నారు, వాళ్ళ ఎంకరేజ్తోనే నేను వచ్చాను అనేసి చెప్పిందనమాట. సో చాలా గ్రేట్ కదండి. తనూజ గారు అయితే వాళ్ళ ఫాదర్కి అసలు ఇష్టం లేదని చెప్పింది, కానీ ఇక్కడ ఆపోజిట్ అనమాట. ఈవిడికి వీళ్ళ ఫాదరు మదరే పంపించారు అనేసి చెప్పింది. చూద్దాం డాక్టర్ గారు మనల్ని ఎంటర్టైన్మెంట్ చేస్తారు చూద్దాము. రోజు మన ఛానల్లో అప్లో అప్లోడ్ ఇస్తానండి, తప్పకుండా వాచ్ చేయండి. ఈయన వచ్చేసి మనీష్ గారంట. ఈయన లాస్ట్లో నాగార్జున సార్ ఇంకా అయిపోయింది అన్నప్పుడు శ్రీముఖి గారు అయితే వచ్చారు కదా. శ్రీముఖి గారు వచ్చేసి ఈయన సెలెక్ట్ చేయటం జరిగింది. ఈయనదైతే ఫిఫ్టీన్ కంటెస్టెంట్స్ అయితే అయిపోయారండి. చూద్దాం మన కామన్ మ్యాన్ ఎంతమంది తీసుకోవటం మొదటిసారి బిగ్ బాస్. అలానే అచ్చ తెలుగు అందరూ తెలుగు మాట్లాడే వాళ్ళు ఉన్నారు, ఏదో ఇద్దరు ముగ్గురు తప్ప. సో మనల్ని ఎలా ఎంటర్టైన్ చేస్తారు, ఎలా ఉండిపోతుంది, ఎందుకంటే మన శివబాలాజీ గారి నుంచి ఫాలో అవుతున్నాము, ప్రతిదీ మనం రివ్యూ ఇస్తున్నాం కాబట్టి. సో మన బిగ్ బాస్ మూడు నెలలు వీళ్ళందరూ కూడా మనల్ని ఎలా ఎంటర్టైన్మెంట్ చేస్తారని చూద్దాము. సో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక నుంచి మన ఛానల్లో వీడియోస్ని లైక్ చేసి కామెంట్ చేయండి.